మన ప్రభుత్వం వారికి సహాయంగా ఉండబోతుందని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాం. అలాగే platform based gig workers and insurance ఐదు లక్షల రూపాయలు, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి జగనన్న తోడుకి జగనన్న తోడు కింద పదివేల రూపాయలు ఈరోజు జగనన్న తోడు కింద ఇచ్చేవారు. మరి దీన్ని పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా ఎవరైతే కరెక్ట్ గా టైంలో తిరిగి రీపేమెంట్ చేస్తుంటారో వాళ్ళకి వెయ్యి రూపాయలు అదనంగా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వబోతున్నాం. అంటే ఇరవై వేల రూపాయల వరకు కూడా లోన్ తీసుకునే ఆస్కారం ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులకు ఉంది అని చెప్పడానికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే జగనన్న తోడు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు చేయబోతున్నారని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాం. మరి అలాగే ముఖ్యంగా పేదవాళ్ళని పైకి తీసుకురావాలి, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోకూడదు, పేదవాళ్ళని మనతో పాటు సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఏదైతే నవరత్నాలు అమలు చేశారో దానిని మధ్యతరగతి వాళ్ళకి అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మనం పైకి తీసుకురావాలి. ఎందుకంటే చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ లో కూడా ఈరోజు ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా చేదోడుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంఐజీ లేఅవుట్లు అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లేఅవుట్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో తయారు అర్బన్ ఏరియాస్ లో తయారు చేయాలని నిర్ణయించడమే కాకుండా దాంట్లో రెండు వేల కోట్ల రూపాయలతోటి కార్పస్ ఫండ్ కూడా ఏర్పాటు చేసి ఇనిషియల్ గా స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పడానికి, దాంట్లో నంద్యాల కూడా ఇక్కడ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా హౌసింగ్ ఏదైతే బయట ప్లాట్లు కొనాలంటే ఇబ్బంది పడుతున్నారో మధ్యతరగతి వాళ్ళు, మన ప్రభుత్వం చేసేటువంటి లేఅవుట్ల ద్వారా వాళ్ళందరూ కూడా ప్లాట్లు కొనడానికి వెసులుబాటు రాబోతుంది. మీరందరూ కూడా ఇబ్బంది పడకుండా ప్లాట్లు కొనుక్కునే అవకాశం మన ప్రభుత్వం కల్పించబోతుంది. కాస్ట్ టు కాస్ట్ బేసిస్ అంటే మనకి పడిన ఖర్చుతోనే ఈరోజు ఆ ఒక లేఅవుట్ లో ప్లాట్లు మధ్యతరగతి కుటుంబాలకు ఇవ్వబోతున్నాం అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాం. అలాగే ఎక్కడైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వారికి హౌసింగ్ లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు హౌస్ సైట్స్ ని కొనుక్కోవడానికి అవకాశం ఇవ్వడమే కాకుండా దాంట్లో హౌస్ సైట్స్ ఇవ్వడంలో అరవై శాతం కాస్ట్ ని గవర్నమెంటే భరించబోతుంది అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం. అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నలభై శాతం భరిస్తే అరవై శాతం డబ్బులు ప్రభుత్వమే భరించబోతుంది అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం. మరి అలాగే పిల్లల చదువుల కోసం ఎన్నో అప్పులు చేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకు రుణాలు తీసుకొని ఈరోజు పిల్లల్ని చదువు చదివించి చాలా కష్టాలలో కూడా పిల్లల్ని చదివించాలనే ఉద్దేశంతో వాళ్ళు పెద్ద పెద్ద రుణాలు కూడా తీసుకుంటారు. పది లక్షల రూపాయల వరకు రుణం తీసుకోవడానికి దాని మీద వచ్చేటువంటి ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పడానికి ఈరోజు మేము చాలా సంతోషపడుతున్నాం. ముఖ్యంగా పిల్లలు బయట అబ్రాడ్లో చదువుకునేటువంటి పిల్లల కోసం వాళ్ళ కంప్లీషన్ కోర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు లేకపోతే ఐదు సంవత్సరాల వరకు పూర్తి ఇంట్రెస్ట్ దాని మీద ఏదైతే లోన్ మీద ఇంట్రెస్ట్ వస్తుందో అదంతా కూడా ప్రభుత్వమే భరించబోతుందని చెప్పడానికి కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉన్నాం. మరి ఈ రకంగా ఒక మేనిఫెస్టోని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో ఇది, రెండు వేల ఇరవై నాలుగులో మేము చేయబోతున్నామని చెప్పి మళ్ళీ మా మేనిఫెస్టోని తీసుకొని రెండు మేనిఫెస్టోలను కూడా పంచగలిగే ధైర్యం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. మరి అదే దమ్ము అదే ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇదే కాకుండా నంద్యాల వరకు కూడా ప్రత్యేకంగా మేము చెప్పేది ఏంటంటే, మూడు సంవత్సరాల కాలంలో కరోనా రెండు సంవత్సరాలు సమయం తీసేసినా సరే గత మూడు సంవత్సరాలు మాకు అవకాశం వస్తే ఆ మూడు సంవత్సరాల్లో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించిన ప్యాంప్లెట్లని మేము పంచే ధైర్యం మాకుంది. ఈరోజు తెలుగుదేశం నాయకుల్ని ప్రశ్నిస్తున్నాం, మీరు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు, ఐదు శాఖలకి మంత్రిగా పనిచేసినారు. మరి ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఐదు శాఖలకి మంత్రిగా పనిచేసి ఈ నంద్యాలకి ఏం చేసినారో చెప్పగలిగే పరిస్థితిలో మీరు ఉన్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సూటిగా ఇరవై ఒక్క సంవత్సరాలలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది, నంద్యాల ఎటువంటి పరిస్థితి నుంచి ఏ పరిస్థితికి మీరు తీసుకొచ్చారో చెప్పగలిగే పరిస్థితిలో మీరు ఉన్నారా, మీరు చెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము రెండు వేల పంతొమ్మిదికి మేము ఎలక్షన్లో గెలవక ముందు మేము చెప్పిన హామీల్ని నెరవేర్చాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత జిల్లా జయ సాధించడంలో కానీ, మెడికల్ కాలేజ్ సాధించడంలో కానీ, ఐటీఐ కాలేజ్ సాధించడంలో కానీ, మహిళా జూనియర్ కళాశాల, బాయ్స్ జూనియర్ కళాశాల, ఉర్దూ జూనియర్ కళాశాల, ఈరోజు ఏపీ మోడల్ స్కూల్, నాడు నేడులో బ్రహ్మాండంగా స్కూళ్ళన్ని తయారు చేయడం, ఎనిమిది పార్కులు కట్టినాం, ఐదు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టినాం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు, మిల్క్ సెంటర్లు, ఈరోజు రెండు నేషనల్ హైవేలు సాధించుకొని వచ్చాం. ఇవన్నీ మేము మూడు సంవత్సరాల్లో చేస్తే నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి అమృత్ పథకాన్ని పూర్తి చేసి, బ్రిడ్జిలు కట్టి, రోడ్లు వేసి, ఇవన్నీ మేము మూడు సంవత్సరాల్లో చేస్తే, కుందు వెడల్పు కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇవన్నీ మూడు సంవత్సరాల్లో చేస్తే ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే మాకంటే ఏడు సార్లు ఎక్కువగా మీరు అధికారంలో ఉన్నారు. నేను ఒక సాధారణ ఎమ్మెల్యే, మీరు ఐదు శాఖలకి మంత్రిగా పనిచేసినారు. మీరు ఏం చేసినారు నంద్యాల? ఒకసారి చెప్పమని చెప్పి కోరుతున్నాను.
మాట మాట్లాడితే మేము నంద్యాల వాళ్ళం, మేము నంద్యాల వాళ్ళం అని చెప్పుకుంటారు. మీరు నంద్యాలకి ఏం చేసినారు? మేము చెప్తున్నాం, ఈరోజు శిల్పా సేవా సమితి పెట్టి ఈరోజు శిల్పా సూపర్ మార్కెట్, శిల్పా మహిళా బ్యాంక్, శిల్పా మినరల్ వాటర్ ప్లాంట్లు, వైఎస్ఆర్ గల్లీ దవాఖానా, బస్ షెల్టర్లు, ఇవన్నీ మేము చేస్తున్నాం. వై- వైఎస్ఆర్ కళ్యాణ మండపం నిర్మించినాం, అబుల్ కలాం ఆజాద్ షాదీఖానా నిర్మించినాం. సో ఇవన్నీ మేము చేస్తున్నాం. మీరేం చేసినారు? నంద్యాలలో పుట్టినాము అని చెప్పుకుంటున్నారు. మీరు పుట్టలేదు నంద్యాలలో, మీ అబ్బాయి కూడా పుట్టలేదు నంద్యాలలో. మరి నేను బయట వాడిని అవుతే మీరు కూడా బయట వాళ్ళనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. మీరు నంద్యాలకి ఏం చేసినారు? నంద్యాల ప్రజల కోసం ఏం చేసినారు? అది చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఆవశ్యకత ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు పోటీ చేసిన ప్రతి ఒక్కరం కూడా గతంలో ఈ ప్రాంతానికి మనం ఏం చేశాం, ఈ రోజు మన ప్రాంతానికి ఏం చేయబోతున్నాం అనేది స్పష్టంగా నంద్యాల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ఈరోజు ధైర్యంగా చెప్తున్నాం, వచ్చే సంవత్సరంన్నర లోపల, సంవత్సరం లోపల మేము చేపట్టబోయే.